ముందుగా ఆంధ్రజ్యోతి, హైకోర్టు స్టేపై అఖిలపక్ష భేటీ పెట్టాలి, రిజర్వేషన్లపై సర్కార్ న్యాయ పోరాటానికి మద్దతు, ప్రధాని వద్దకు అఖిలపక్ష నేతలను తీసుకెళ్లాలి, బీసీ రిజర్వేషన్ల రక్షణకు బీజేపీ బాధ్యత తీసుకోవాలి, జాజుల కోదండరాం, విహెచ్ తదితర నేతలు. సో ఇదొకటి ఉంది పదమూడవ పేజీలో. రేపు సుప్రీంకు బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ వేయనున్న రాష్ట్ర ప్రభుత్వం, జనరల్కు యాభై శాతంతో ఎన్నికలు పెట్టాల్సిందేనన్న హైకోర్టు శుక్రవారం అర్ధరాత్రి వెలువడ్డ తీర్పు ప్రతిలో ప్రతిలో వివరాలు. ముందుకు వెళ్లడం తప్ప మార్గం లేని పరిస్థితిలో ఈసీ ఏం చేయాలో చెప్పాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ క్వశ్చన్ మార్క్తో. ఈ నేపథ్యంలోనే సుప్రీంకు వెళుతున్న కాంగ్రెస్ సర్కార్ అక్కడి పరిణామాలను బట్టి తర్వాతి కార్యాచరణ కార్యాచరణ బీసీ రిజర్వేషన్ల బీసీ రిజర్వేషన్లే అజెండాగా పదహారున మంత్రివర్గ భేటీ. వార్తలకు వెళ్దాం. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించే జీవోను హైకోర్టు కొట్టివేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తీర్పు గురువారం వచ్చినప్పటికీ శుక్రవారం అర్ధరాత్రి తీర్పు కాపీ అందుబాటులోకి వచ్చింది. అందులో సుప్రీంకోర్టు నిర్దేశించిన యాభై శాతం పరిమితికి మించకుండా రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఖరారు చేయాలని జీవోలో యాభై శాతానికి మించి ఇచ్చిన రిజర్వేషన్ను జనరల్ సీట్లుగా పరిగణిస్తూ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ముందుకు వెళ్లాలని హైకోర్టు స్పష్టం చేసింది. యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాల్సిందేనని న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల సంఘం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల సంఘం స్వతంత్ర వ్యవస్థ అయినప్పటికీ ఈ వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ముడిపడిన అంశం కావడంతో హైకోర్టు అదే ఆదేశంపై ఏం చేయాలో చెప్పాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తున్నట్లు సమాచారం. ఈ పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయి ఆశ్రయించ ఆశ్రయించాలని నిర్ణయించింది. సోమవారం స్పెషల్ లీవ్ పిటిషన్ లేదా అత్యవసర విచారణ కింద పిటిషన్ దాఖలు చేయనుంది. హైకోర్టు తీర్పు కాపీతో పాటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు తాము చేసిన కార్యాచరణ వివరించ వివరాలన్నింటినీ సమగ్రంగా పిటిషన్లో భాగంగా సుప్రీంకోర్టుకు అందజేయనుంది. జీవో నెంబర్ తొమ్మిది మీద హైకోర్టులో పిటిషన్ వేసి వేసి స్టే సంపాదించిన బుట్టెంగారి మాధవరెడ్డి తదితరులు శుక్రవారమే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ వేస్తే తమ వాదనలు విన్న తర్వాతే ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతూ కేవియట్ పిటిషన్ వేశారు. రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో జీవో నెంబర్ తొమ్మిదిలో కల్పించిన విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం లేదని స్పష్టమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూనే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర మంత్రివర్గం కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతు పడుతున్నా అని చెప్పి పదమూడవ పేజీలో ఉంది. మొత్తానికి సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళనున్నట్లు వెళ్ళనున్నట్లు సమాచారం. యాభై శాతం యాభై శాతంతోనే ఎన్నికలు పెట్టాల్సిందేనని హైకోర్టు చెబుతుందని మొన్న శుక్రవారం రాత్రి వెలువడి ఇచ్చిన లెటర్లో పేర్కొన్నది. అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇది ఈ సందర్భంలో ప్రభుత్వం హై సుప్రీంకోర్టుకు వెళ్ళనుంది. అంతకన్నా ముందు పిటిషన్ వేసిన బుట్టెంగారి మాధవరెడ్డి తదితరులు కూడా శుక్రవారమే పిటిషన్ వేసిరంట. ప్రభుత్వం ఇచ్చే పిటిషన్ తర్వాత మా వాదనలు కూడా వినాలని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు ఆశ్రయించారు. మొత్తానికి మరి ఏం తీర్పు రాబోతుంది, ఏ విధంగా పిటిషన్ వేయబోతున్నారని కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కానీ అడ్డుపడుతున్నారు. మరి ఏంది ఆ పరిస్థితి, అది ఎంతవరకు అవుతా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఇక్కడనేమో కోదండరాము గారు, విహెచ్ గారు, జాజుల శ్రీనివాస్ గారు ప్రధాని దగ్గరికి నేతలను తీసుకుపోవాలని, అఖిలపక్ష నేతలను తీసుకెళ్లాలని చెప్తున్నారు. అఖిలపక్ష భేటీ పెట్టాలని. సో ఇదో వార్త. బీసీ రిజర్వేషన్లపై రాజీ లేదు, నలభై రెండు శాతం కోటా ఇచ్చాకే స్థానిక ఎన్నికలు అడ్డుకునేందుకు బీజేపీ బీఆర్ఎస్ పార్టీల కుట్ర, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. నలభై రెండు శాతం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ అడ్డుకుంటున్నది బీజేపీ బీఆర్ఎస్ పార్టీల కుట్ర అని చెప్పి చెబుతున్నారు. మొత్తం ప్రజల నుంచి కూడా అదే అంశాలు వెలువడుతున్నాయి. మరి దీని మీద బీజేపీ బీఆర్ఎస్ మళ్ళీ మాత్రం మొత్తానికి ఏ పార్టీ అయినా సరే ఈ బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఈ బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ద్రోహులుగా మిగిలిపోతారు అనేది ప్రజానీకాల నుంచి అభిప్రాయాలు వెలువడుతున్నాయి. మేధావులు విశ్లేషణలు కూడా విశ్లేషకులు కూడా అదే చెబుతున్నారు. సో వైద్యాన వైద్యానికి శాస్త్ర చికిత్స ఆర్కే గారి కొత్త పలుకు చూద్దాం. పేదలకు ఉచిత వైద్యాన్ని నిరాకరించకుండా ప్రభుత్వం ప్రభుత్వ ధనంతో ఏర్పాటైన భవనాలు, సౌకర్యాలను ఉపయోగించి స్తోమత ఉన్న వారి వద్ద ఫీజులు వసూలు చేయడం తప్పిదం కాదు కదా. అంతిమంగా ప్రజలు కోరుకునేది నాణ్యమైన విద్య, పేదలకు కావాల్సింది ఉచిత వైద్యం. ఈ రెండు ఏకకాలంలో లభించినప్పుడు ఎవరికైనా అత్యంత ఎవరికైనా అభ్యంతరాలు ఎందుకు ఉండాలి? కార్పొరేట్ ఆసుపత్రులను మినహాయిస్తే మిగతా ప్రైవేటు ఆసుపత్రుల కంటే ప్రభుత్వ ఆసుపత్రులకు మెరుగైన భవనాలు, వసతులు, సిబ్బంది అందుబాటులో ఉంటున్నారు. లేని లేనిదల్లా వాటిపై ప్రజల్లో నమ్మకం, ఎగ్జాక్ట్లీ ప్రజల్లో నమ్మకం లేదు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో నమ్మకం ఏర్ప ఏర్పడాలంటే జవాబుదారీతనం తీసుకురావాల్సిందే. ఇది జవాబుదారీతనం తీసుకురావాల్సిందే ఎవరు తీసుకురావాలి? ప్రభుత్వం.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేటు వార్డులు, గదులు ఉంటే తప్ప తప్పేమిటి? పీపీపీ విధానంలో పేర్కొంది పేరొందిన డాక్టర్లకు ఆ ఆసుపత్రుల నిర్వహణ అప్పగించవచ్చు. తమ స్వార్థం కోసమే కోసమైన వారు కష్టపడతారు. శస్త్రచికిత్సలో నిపుణులను రప్పించి డబ్బు చెల్లించిన వారితో పాటు పేదలకు కూడా వారి సేవలను అందించవచ్చు. పోటీతత్వం పెరగడంతో ప్రైవేటుకు ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఒక ఒకప్పుడు బ్యాంకులకు జాతీయం చేయగా ఇప్పుడు ప్రైవేటు బ్యాంకులను ప్రోత్సహించే పరిస్థితి. నెహ్రూ హయాంలో హైదరాబాద్లోని బాల్నగర్ వద్ద ప్రభుత్వ ఆధ్వర్యంలో Indian drugs and and pharmaceuticals సంస్థ ఏర్పాటైంది. ప్రస్తుత ఫార్మా దిగ్గజాలైన మురళీ డాక్టర్ అంజిరెడ్డి, పార్థసారథి రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి వంటి వారందరూ అందులో పనిచేసిన వారే. ఐడిపిఎల్ ఐడిపిఎల్లో తమ పరిస్థితి ఎదుగుద ఎదుగుబో ఎదుగు బొదుగు లేకుండా ఉండడంతో అందులో పనిచేసిన పలువురు బయటకు వచ్చి సొంతంగా ఫార్మా కంపెనీలను ప్రారంభించి ఇవాళ ఇవాళ కుబేరుల జాబితాలో చేరారు. ఐడిపిఎల్ మాత్రం చాలా కాలం చాలా కాలం క్రితమే మూతపడింది. ప్రభుత్వ రంగం అన్ని పట్టు అన్ని పట్టుకొని వేలాడితే అదే ప్రభుత్వ రంగం అన్ని పట్టుకొని వేలాడితే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పేందుకు ఈ సంస్థే నిదర్శనం. ఒకప్పుడు టెలిఫోన్ కనెక్షన్ కోసం నెలలు, సంవత్సరాలు వేచి చూడాల్సి వచ్చేది. ఈ రంగంలో ప్రైవేటు సంస్థలు ప్రవేశించడంలో పరిస్థితిలో ఎంతో ఎంత వేగవంతమైన మార్పు వచ్చిందో చూస్తున్నాం. ఫోన్ కనెక్షన్ కోసం మన చుట్టూ తిరుగుతున్నారు. ఏ రంగంలోనైనా మార్పునకు శ్రీకారం చుట్టినప్పుడు వ్యతిరేకత రావడం సహజం. మార్పు వల్ల కలిగే ప్రయోజనాలు ప్రజలకు వివరిస్తే అర్థం చేసుకుంటారు. ఆర్కే గారి కొత్త పలుకులో ఇది గీట ఇందులోనే మొత్తం అంశం ఉంది. ఇక్కడ చూడండి, ఫోన్ కనెక్షన్ కోసం మన చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. ప్రైవేటు విద్య అంటే విద్యా వైద్యం పైన ఎందుకు తిరుగుతలేరు? ప్రైవేట్ అని కాదు, విద్యా వైద్యం పైన వీళ్ళు అధికారులు అసంటోళ్ళు ఎందుకు తిరుగుతులేరు ప్రజల చుట్టూ అనేది వార్త ఉంది, మేల్కొల్పే వార్త అది. సో మెట్రో ఆస్తులు బదిలీ తర్వాతే రెండవ దశ డిపిఆర్ నెలాఖరులోగా ఆస్తుల బది మదింపు పూర్తి. సారీ మెట్రో ఆస్తుల బదిలీ తర్వాతే రెండో దశ డిపిఆర్ నెలాఖరులోగా ఆస్తుల మదింపు పూర్తి. ప్రత్యేక ఆడిటర్తో లెక్కలు తీస్తున్న ప్రభుత్వం త్వరలో కేంద్రానికి ఆస్తుల బదిలీ పత్రం. ఎల్ఎన్టీ వాడు వాడుకొని ముప్పై తొమ్మిది ఎకరాల పైన ఆరా. రోహిత్ ఎస్పీపై వెయిట్. బీజా బిజారియా బిజార్నియాను బదిలీ చేసిన హర్యానా ప్రభుత్వం. దళిత ఐపీఎస్ పురాణ్ కుమార్ భార్యకు సోనియా లేఖ. న్యాయ పోరాటంలో అండగా ఉంటానని భరోసా. పోస్టు మారా పోస్టు మార్టానికి పోస్టు మార్టానికి ఇంకా సమ్మతించని కుటుంబ సభ్యులు. దోషులుగా తేలిన వారిపై చర్యలు. సీఎం సైని హర్యానా సంబంధించినది. అది మన దళిత కుమార్ గారు ఉన్నారు అని చనిపోయినారు.
అంశం వార్త. పశ్చిమ బెంగాల్లో ఘోర మరో ఘోరం. పశ్చిమ బెంగా పశ్చిమ బెంగాల్లో మరో ఘోరం. ఒడిశా వైద్య వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం. ప్రైవేటు వైద్య కళాశాలల సమీపంలోనే ఘటన. స్నేహితుడితో కలిసి బయటకు వెళ్ళగా దారుణం అంట. స్నేహితుడితో కలిసి బయటికి వెళ్ళింది, దారుణం. ఇటువంటి దారుణం మొన్న ఒకటి చూసినాక నల్గొండ జిల్లాలో. ఐకానిక్ టీ స్క్వేర్ వచ్చే నెల ఆఖరు కల్లా భవన నిర్మాణ పనులు ప్రారంభం. అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించేలా అద్భుతమైన మాల్ కాంప్లెక్స్ గా తీర్చిదిద్దాలి. ఏఐ హబ్ కోసం కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయాలి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. V hub, A I hub, T square లపై సీఎం సమీక్ష. ఏఐ సాఫ్ట్వేర్, ఏఐ స్టార్టప్లు, సెంటర్లు, ప్రాజెక్టులను ఒకే వేదిక పైకి తీసుకురావడమే లక్ష్యమన్న రేవంత్ రెడ్డి. ఎనిమిదో పేజీలో రాష్ట్ర అభివృద్ధికి ఎనిమిది ప్రశ్నలు, ప్రజల నుంచి జవాబుకు సర్వే జవాబులకు survey, Telangana rising twenty forty seven పేరుతో ఆన్లైన్లో నిర్వహణ, పాల్గొంటే పార్టిసిపేషన్ పత్రం, రైజింగ్ తెలంగాణ కోసం బోర్డు. సో మొత్తం పన్నెండవ పేజీలో ఉంది వార్త. ముఖ్యమంత్రి గారు సమీక్షలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు. రైతన్నకు ఇది చదవలే కదా ఇక్కడ. చైనాపై మరో చైనాపై మరో వంద శాతం సుంకాలు విధిస్తూ ట్రంప్ ప్రకటన. ఇప్పటికే ఉన్న ముప్పై శాతానికి అదనం. చైనాకు సాఫ్ట్వేర్లు ఎగుమతి పైన ఆంక్షలు వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి అమల్లోకి. అరుదైన ఖనిజాల సరఫరాపై చైనా నియంత్రణలు పెట్టడంతో ఆగ్రహం. సో రైతన్నకు ధన ధనధాన్యం ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లతో కేంద్రం రెండు పథకాలు ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో పుష్పధాన్యాల్లో ఆత్మనిర్భరత ఆత్మనిర్భరత మిషన్, ఇరవై నాలుగు వేల కోట్లతో ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన, దేశవ్యాప్తంగా సాగులో వెనుకబడిన వంద జిల్లాల్లో పథకం. రబీ సీజన్ నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు రెండు పథకాలు అమలు. అప్పటికి మూడు వందల యాభై లక్షల టన్నుల పుష్పధాన్యాల సారీ పప్పు ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం. ఇక్కడ సారీ క్షమించాలి, ఇక్కడ కూడా పప్పు ధాన్యాలు పప్పు ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం. ధనధాన్య కృషి యోజనలో నారాయణపేట, గద్వాల, నాగర్ కర్నూలు, జన జనగామ జిల్లాలు. దేశంలో పప్పు ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి వ్యవసాయ రంగంలో వెనుకబడిన వంద జిల్లాలలో వృద్ధిని మెరుగుపరచడమే లక్ష్యంగా ముప్పై నాలుగు వేల సారీ ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లతో రెండు భారీ వ్యవసాయ పథకాలను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. శనివారం భారత వ్యవసాయ పరిశోధన సంస్థ పూనా క్యాంపస్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమం ఇందుకు వేదిక అయింది. ప్రధానమంత్రి ధనధాన్య కృషిలో పాల్గొని మాట్లాడారు. పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. సరే, ఏదేమైనా నిన్న నిన్న కూడా నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఇందులో ఉమ్మడి పాలమూరు జిల్లాల నుంచి నారాయణపేట, గద్వాల, నాగర్కర్నూలు నాగర్కర్నూలు, జనగామ జిల్లాలు ఎంపికైనవంట ఇందులో. సో కొండా వర్సెస్ పొంగులేటి, దేవాదాయ శాఖలో పొంగులేటి జోక్యం, అధిష్టానానికి కొండ దంపతుల ఫిర్యాదు క్వశ్చన్ మార్క్. ఎవరిపైనా మేం ఫిర్యాదు చేయలేదు కొండ మురళి. సో బనకచర్లను అడ్డుకుంటాం, అల్మాటి జలాశయం ఎత్తు పెంపును ఒప్పుకోం, కర్ణాటకలో కాంగ్రెస్ సర్కార్ కాంగ్రెస్ సర్కారే ఉన్న రాజీ పడబు పడ రాజీ పడబోం, పదేళ్ల పాలనలో ఒక్క కాళేశ్వరం కట్టారు పదేళ్ల పాలనలో ఒక కాళేశ్వరం కట్టారు, అది కూలింది. హరీష్ రావు అసత్య ప్రచారంలో మానుకోవాలి ఉత్తమ్. బనకచర్ల అనుమతుల ప్రక్రియలో పురోగతి, నిమ్మకు నీరెత్తినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి అన్ని తీరు హరీష్ రావు అంటారు మాజీ మంత్రి బీఆర్ఎస్. ఈనాడు చైనాపై ఇది చూసినది, దిగుమతుల భారం దించుకుందాం, వ్యవసాయోత్పత్తులో ఎగుమతుల పెంపు పైన దృష్టి పెడదాం, అన్నదాతలకు మోదీ పిలుపు, ధనధాన్య కృషి యోజన పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ మిషన్ల ప్రారంభం, అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను రెండు వేల నలభై ఏడు కల్లా సగర్వంగా నిలబెట్టాలన్న కల సాకారం అవ్వడంతో రైతులు కీలక పాత్ర పోషించాల్సి ఉందని ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. ఇక్కడ చూసిన వార్త ఇది. ఇది ఒకటి ఐకానిక్ టీ స్క్వేర్ ఇది చూసుకున్నదే ముఖ్యమంత్రి గారు. ఆ కట్టడంపై అంతర్జాతీయ స్థాయి డిజిటల్ ఎలివేషన్, ఇరవై నాలుగు గంటలు సందర్శించుకొని ఆకర్షించాలి, నవంబర్లోపు ఆ పనులు ప్రారంభించాలి సీఎం. ఇక్కడ చూడవచ్చు. చీడపీడల నిరాకరణకు సోలార్ లైట్ డ్రాపర్ రాజన్న సిరిసిల్ల జిల్లా మామిడిపల్లిలో ప్రయోగాత్మకంగా అమలు. న్యాయ వ్యవస్థకు దేశ ప్రయోజనాలే ముఖ్యం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ను నరసింహస్వామి చిత్రపటం అందజేస్తున్న యాదాద్రి ఇన్ఛార్జ్ ఈవో. నారీ శక్తి ఐఏఎస్ కావాలన్న లక్ష్యాన్ని వదిలి దొంగలు దొంగలుగా ముద్రపడ్డ సంచార డినోటిఫైడ్ తెగలు జీవి తెగల జీవితాల మార్పు తెచ్చేందుకు తన జీవితాన్ని అంకితం చేశారు మిత్తల్ పటేల్. ఈ కృషికి గాను రియల్ హీరోస్ అవార్డు, నారీ శక్తి పురస్కార్ తదితరుల తదితరులు అందుకున్నారు. వసుంధరలో ఉందంట చూడండి ఈనాడులో ఐకానిక్ చూసిన వార్త. వ్యవసాయ బోర్ల వ్యవసాయ బోర్లన్నిటికీ సౌర విద్యుత్ పైలట్ ప్రాజెక్టు కింద ఒంగోలు మండలం ఎంపిక. కల్వకుర్తి నియోజకవర్గం, అచ్చంపేట నియోజకవర్గం, ఒంగోలు మండలం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత మండలం. ఇంజనీరింగ్ అధ్యాపకులకు ఐఐటిలో శిక్షణ, రాజన్న భక్తులకు భీమేశ్వర భీమేశ్వరాలయంలో ఏర్పాట్లు.
జాతీయ ఇంకుడు గుంతలు ప్రయాణికులకు సాఫీగా గమ్యస్థానాలకు చేర్చడం, వీలైనంత మేర ప్రమాదాలను తగ్గించడం జాతీయ రహదారుల ఉద్దేశం. ఇప్పుడు వాటి పక్కన ఇంకుడు గుంతలు నిర్మిస్తూ మరో మంచి ప్రయత్న ప్రయత్నాన్ని జోడిస్తున్నారు. ఇలా చేస్తే వర్షాలు కురిసినప్పుడు రోడ్లపై పడ్డ నీరు నేరుగా ఆ గుంతలోకి వెళ్ళిపోతుంది. భూగర్భ జలాలు మెరుగు మెరుగు పెరుగుతాయి. సమీపంలోని ప్రజలు, రైతులకు ప్రయోజనం కలుగుతుంది. వరంగల్ కరీంనగర్ జాతీయ రహదారి నెంబర్ ఐదు వందల అరవై మూడు విస్తీర్ణంలోనూ ఇదే ఇదే జరుగుతుంది. గుత్తేదారు కిలోమీటర్కు రెండు ఇంకుడు గుంతల చొప్పున మొత్తం డెబ్బై కిలోమీటర్లలో నూట నలభై ఏర్పాట్లు చేస్తున్నారు. శంకరపట్నం మండలం అంబల్ అంబల్పూర్, కేశవపట్నం గ్రామాల శివారులో పనులు కూడా ప్రారంభించారు. సర్కార్ మౌనమేళ మౌనమేళ కేంద్రం లే కేంద్రం లేఖ రాసి ఇరవై రోజులు అవుతున్నా స్పందన లేదు. హరీష్ మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ. బనకచర్ల అడ్డుకొని తీరుతాం, హరీష్ రావుది అసత్య ప్రచారం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పదహారున రాష్ట్ర మంత్రి వర్గ సమావేశం, మెట్రో, మూసీ, మేడిగడ్డ తదితర కీలక అంశాలపై చర్చించే అవకాశం. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంలో ఎస్ఎల్బి వేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. న్యాయ సలహాలు స్వీకరిస్తున్న ఎన్నికల సంఘం. మత్తుదారులపై ఈగల్, రాష్ట్రంలోకి డ్రగ్స్ రవాణాపై యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధ్యయనం. ఒడిశా రీజియన్ల నుంచి తొంభై శాతం గంజాయి రవాణా, రాజస్థాన్లోని లైసెన్సులు లైసెన్సుదారుల నుంచి నల్ల నల్లమందు సరఫరా, కొరియర్ పార్ పార్సిళ్లలో రహస్యంగా సింథటిక్ డ్రగ్స్ దిగుమతి. విశాఖపట్నం నుంచి మహారాష్ట్రలోని సోలాపూర్ వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ ఏపీ కోచ్లోని ఇద్దరు విద్యార్థుల నుంచి ఆర్పీఎఫ్ పోలీసులు నాలుగు పాయింట్ నాలుగు లక్షల విలువైన పదిహేడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరిని మధ్యప్రదేశ్కి చెందిన ఇస్రత్ బాను, ఛత్తీస్గఢ్కి చెందిన కంచన్ గా గుర్తించారు. ఇన్స్టాగ్రామ్ లో బానవ్తో పరిచయం చేసుకున్న చేసుకున్న పెంచుకున్న స్మగ్లర్ వీరి ద్వారా గంజాయి రవాణా చేయిస్తున్నాడు. ఒక ప్యాకేజ్ ఒక ప్యాకేజీకు వెయ్యి చొప్పున ఇస్తానని ఆశ చూపినట్లు విచారణలో వెల్లడైంది. మరోసారి ఇదే ఎక్స్ప్రెస్ లో యాభై ఆరు పాయింట్ మూడు కిలోల గంజాయిని తరలిస్తూ పూణేకి చెందిన మొగల్ లక్ష్మణ్, ఇంకొకసారి పది పాయింట్ ఆరు కిలోలు తీసుకెళ్తూ ఒడిశాకు చెందిన కూలీలు అనంత రైత్ సురేష్ చిక్కారు. స్మగ్లర్ల నెట్వర్క్ను ఎలా పనిచేస్తుందో తెలియజేసే ఉదంతాలు ఇవి. సో నోబెల్ మనకెందుకు రావట్లేదు సంపాదకీయలో.
డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా మంది బాగా ఎంతమంది ఎంత మంచి డ్రైవరో అద్దం చెప్పేస్తుంది. అతను ఎంత మంచి డ్రైవరో అద్దం చెప్పేస్తుందంట, కారు అద్దం చెప్పేస్తుందంట. డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా మంది బాగానే నడుపుతున్నామని, జాగ్రత్తలని తెలుసని అనుకుంటారు. కానీ వారిలో తొంభై ఐదు శాతం మందికి సైడ్ రియర్ వ్యూ మిర్రర్ సరిగా సెట్ చేసుకోకపోవడమే రాదట. ఆర్ట్ ఆఫ్ మ్యాన్ బిజినెస్ నిర్వహించిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. నేను ఎంత నేను అంత మంచి డ్రైవర్, ఇంత మంచి డ్రైవర్ అంటారంట, కానీ ఆ డ్రైవర్లో కారుకున్న మిర్రర్ను సెట్ చేసుకోలేరంట చూడండి, అధ్యయనంలో వెల్లడైందంట. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు తొమ్మిది వేల మూడు వందల నలభై ఈ ఏడాది కొత్తగా పెరిగినవి రెండు వందల డెబ్బై ఐదు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ దాదాపు ముగింపు దశకు చేరింది. జాతీయ వైద్య కమిషన్ పలు కళాశాలల్లో యూజీ సీట్ల సంఖ్యను పెంచడంలో తాజాగా రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో సీట్ల సంఖ్య తొమ్మిది వేల మూడు వందల నలభైకి చేరింది. కొత్తగా మూడు ప్రైవేటు వైద్య కళాశాలలో సీట్ల సంఖ్యను రెండు వందల వరకు పెంచుతూ ఎన్ఎంసి అనుమతించింది. అలాగే ఈఎస్ఐ కళాశాలలో మరో ఇరవై ఐదు సీట్లు అదనంగా పెంచడంతో పాటు కొడంగల్ కళాశాలకు కొత్తగా అనుమతి రావడంతో యాభై సీట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ఈ ఏడాది మొత్తం రెండు వందల డెబ్బై ఐదు ఎంబీబీఎస్ సీట్లు పెరిగాయి. కౌన్సిలింగ్లో ఇప్పటికే అన్ని కళాశాలలో సీట్ల భర్తీ దాదాపు పూర్తయింది. ఈ ఏడాది ఎంబీబీఎస్లో డెబ్బై శాతం అమ్మాయిలే చేరారు. సో ఇది ఈనాడు. నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లా వార్తలు కూడా ఉన్నాయి, చూద్దాం మరి అవేది. ఫైనల్లో పాలమూరు పేట పాలమూరులో జరిగే రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీల్లో మహబూబ్ నగర్, నారాయణపేట జట్లు తుదిపోరులు తుదిపోరులు తలపడనున్నాయి. అరవై రెండు వేల క్యూసెక్లు జూరాల నుంచి జలాశయానికి శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ప్రాంతాలు ముప్పై నిమిషాల ప్రాంతంలో అరవై రెండు వేల క్యూసెక్ల వరద చేరినట్లు అధికారులు తెలిపారు. వాతావరణం రోజంతా ఆకాశ మేఘమృతమై ఉంటుంది. అడతా పడుతూ మోస్తారు వర్ష కురిశాలు ఉన్నాయి. వర్షాలు. మద్యం దుకాణ మద్యం దుకాణాలకు పద్దెనిమిది దరఖాస్తులు. జిల్లాలోని అరవై ఏడు మద్యం దుకాణాలకు శనివారం పద్దెనిమిది దరఖాస్తులు వచ్చినట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గాయత్రి తెలిపారు. నాగర్ కర్నూలు స్టేషన్ పరిధిలో ఐదు, కొల్లాపూర్ పరిధిలో నాలుగు, కల్వకు కల్వకుర్తి పరిధిలో తొమ్మిది దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. ఇప్పటి వరకు మొత్తం ఎనభై ఐదు దరఖాస్తులు వచ్చినట్లు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు గడువుందని ఆసక్తి గల వ్యాపారులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. బీజేపీని గద్దె దించుదాం. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు వ్యతిరేకంగా ఉన్న బీజేపీకి బుద్ధి చెప్పాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్ధం పర్వతాలు పిలుపునిచ్చారు. ప్రైవేటు కళాశాలలపై చర్యలు తీసుకోవాలి. నిబంధనలు పాటించని ప్రైవేట్ జూనియర్ కళాశాల కళాశాలలపై చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నగర కార్యదర్శి ప్రసాద్ కుమార్ డిమాండ్ చేశారు. శిథిలావస్థలో సర్కార్ బడి, పెచ్చులుడుతున్న బొమ్మల గుడి బొమ్మల గుడిసెల పాఠశాల పైకప్పు, భయాందోళనలో విద్యార్థులు, పట్టించుకోని అధికారులు. వివరాలు తొమ్మిదో పేజీలో. సో.
సాక్షి బ్యానర్ జిల్లా తీరనున్న వే వేతలు కొనుగోలు కేంద్రాలకు అధునాతన పరికరాలు. జిల్లాకు కొత్తగా రెండు మొబైల్ పాడీ డ్రయర్లు, ఇప్పటికే యాభై పాడీ క్లీనర్లు అందుబాటులో. ప్రత్యేక యాప్ ద్వారా వాతావరణ సమాచారం. రై వానాకాలం యాసంగిలో రైతులు పండించిన విద్య వరిధాన్యాన్ని ప్రభుత్వం మద్దతు ధర కొనుగోలు చేస్తుంది. ఇందుకోసం గ్రామాల్లోని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాడు చేస్తుండగా ధాన్యంలో తేమ శాతం ఎక్కువగా ఉందని, శుభ్ర శుభ్రంగా లేదనే కారణాలతో రైతులు ఇబ్బందులు కూడా పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మరోవైపు ఆకస్మిక అకస్మాత్తుగా కురిసే వర్షాలపై రైతులకు సమాచారం సైతం లేకపోవడంతో ధాన్యం ధాన్యం నీటిపాలై నష్టం వాటిల్లుతుంది. వీటన్నిటిని అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఎలాంటి ఇబ్బందులు గురికాకుండా ఆధునిక పరికరాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆటోమేటిక్ పాడి క్లీనర్ క్లీనర్లతో పాటు ధాన్యాన్ని ఆరబెట్టేందుకు డ్రాయర్లు రైతులకు అందుబాటులో ఉంచనున్నారు. వాతావరణ హెచ్చరికలను తెలిపేందుకు ప్రత్యేకంగా యాప్ను రూపొందించారు. వీటితో వీటి రైతులకు మేలు చేకూరనుంది. సో ఇది వార్త. డిసిసి అధ్యక్షులపై కసరత్తు, జిల్లాలకు ఏఐసిసి పరిశీలకులు, పార్టీ శ్రేణుల నుంచి అభిప్రాయ సేకరణ, ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ పద్దెనిమిది వరకు కొనసాగనున్న ప్రక్రియ. ఒక్క జిల్లాలో ఒక్క జిల్లాకు ఆరుగురి పేర్లతో ప్రతిపాదన, ఐదు జిల్లాల్లోనూ పలువురి మధ్య పోటాపోటీ. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే, స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రద్దుతో ఆశావాహుల నైరాశ్యం అలుముకుంది. ఇదే క్రమంలో సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టడం, ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న డీసీసీ అధ్యక్ష పీఠాల భర్తీకి కసరత్తు ప్రారంభించడంతో పార్టీలో మళ్లీ సందడి మొదలైంది. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఖరారుకు సంబంధించి ఏఐసిసి పరిశీలకులు నియమితులైన వారు జిల్లాల బాట పట్టారు. మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల పరిశీలకుడు పరిశీలకుడు కర్ణాటక ఎమ్మెల్సీ నారాయణస్వామి శనివారం పాలమూరుకు చేరుకున్నారు. ముందుగా నారాయణపేటలోని పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఆ తర్వాత మహబూబ్ నగర్కు చెందిన మహబూబ్నగర్కు చేరుకొని స్థానిక నేతలతో ముచ్చటించారు. ఆదివారం నుంచి ఈ రెండు జిల్లాల్లో అభిప్రాయాల సేకరణతో పాటు డీసీసీ అధ్యక్ష అధ్యక్షుల ఆశాభావుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. అదేవిధంగా మరో పరిశీలకుడు పుదుచ్చేరి మాజీ ముఖ్యమంత్రి బి నారాయణస్వామి ఆదివారం నాగర్ కర్నూలు పద్నాలుగున వనపర్తి, పదహారున జోగులాంబ గద్వాలలో పర్యటించనున్నారు. నవం నవంబర్లో ఖరారయ్యే అవకాశాలు. ఏఐసిసి పరిశీలకులు అయ్యే ఆయా జిల్లాలో పర్యటిస్తూ డీసీసీ అధ్యక్షులు ఎవరైనా నియమిస్తే ఎవరని నియమిస్తే బాగుంటుందని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల నుంచి అభిప్రాయాలు సేకరి సేకరించనున్నారు. అదేవిధంగా అధ్యక్ష పదవులను ఆశిస్తున్న నేతల నుంచి ఈ నెల పద్దెనిమిదవ తేదీ దాకా దరఖాస్తులు స్వీకరించనున్నారు. వడబోత తర్వాత ఒక జిల్లాకు ఆరుగురు పేర్లతో ఈ నెల ఇరవై రెండవ తేదీ నాటికి అటు ఏఐసిసి ఇటు పిసిసి పిసిసికి అందజేయనున్నారు. అనంతరం సీఎం ఇతర ముఖ్య నేతల ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జి మంత్రులు, ఆయా జిల్లాల నుంచి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులతో సంప్రదింపులు జరిపి నియోజకవర్గాల S C, S T, B C, minority, general, మహిళ వారీగా వారి జిల్లా అధ్యక్ష అధ్యక్ష పదవులను కేటాయించనున్నారు. మొత్తానికి వచ్చే నెల తొలి వారంలో డీసీసీ అధ్యక్షులు ఖరారు చేయను కానున్నట్లు తెలుస్తుంది. కాగా ఆశావాహులు తాము చేసిన దరఖాస్తులో పార్టీకి అందించిన అందించిన సేవలు, అనుభ అనుభవంగా గతంలో నిర్వర్తించిన బాధ్యతలు తదితర వివరాలను స్పష్టంగా పేర్కొంటూ బయోడేటా ఇవ్వాలని పరిశీలకు పరిశీలకులు సూచిస్తున్నారు. జిల్లాల వారీగా పోటీ పోటా పోటీలో నాగర్కర్నూలు ఎవరు? నాగర్కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశ ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుత డీసీసీ అధ్యక్ష పదవిపై పార్టీ మైనార్టీ విభాగ జిల్లా అధ్యక్షుడు హబీబ్, కల్వకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కాయితి విజయ్ కుమార్ రెడ్డి, కొల్లాపూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాము యాదవ్ ఆశలు పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. మహబూబ్నగర్ ఎవరు? మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి చీఫ్గా ఉన్నారు. ఆయనతో పాటు ఈ పదవి కోసం టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, కాంగ్రెస్ నాయకుడు ఎన్పి వెంకటేష్, టీపీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, టీపీసీసీ అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, డీసీసీ ప్రధాన కార్యదర్శి దర్శి సిరాజ్ ఖాద్రి పోటీ పడుతున్నారు. సో ఇది ఆధునిక హంగులు, పియులో కొత్త పుంతలు తొక్కుతున్న పరిపాలన, ఆన్లైన్లో ఆన్లైన్లో టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది, విద్యార్థుల వివరాలు, విద్యుత్ విద్యుత్ ఉత్పత్తి కోసం సోలార్ ప్యానెల్స్ బిగింపు, ఐదు కోట్లతో sewage water treatment treatmented plant ఏర్పాటు, నీటిని నీటి పునర్వినియోగం, వ్యర్థాలతో బయో ఫర్టిలైజర్స్ తయారీ. సో ఇదొకటి. విద్యార్థులకు చేయూత అందిద్దాం, బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడం సిగ్గుచేటు.